సమాజం తప్పును పట్టడానికి లేదు. తల్లి, ముఖ్యంగా తల్లి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే తల్లి మొదటి గురువు అండి మనకి. తల్లి ఎప్పుడైతే పర్ఫెక్ట్గా స్ట్రిక్ట్గా ఉన్నదో తల్లి నుంచే మోస్ట్ ఆఫ్ the characters మనకు వస్తాయి, అవునా కదండి? కాబట్టి ఇప్పుడు తల్లి చాలా ముఖ్యమైనటువంటిది. తల్లి కరెక్ట్గా ఉంటే ఇదంతా కూడా కరెక్ట్గా ఉంటుంది, సమాజం అంతా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి అలాంటి తల్లుల్ని తయారు చేయడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ఆరోగ్యవంతమైనటువంటి, శక్తివంతమైనటువంటి, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి, అసలు స్త్రీ అంటేనే శక్తి. మరి అటువంటి శక్తిని సరైన మార్గంలో ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దగలిగితే అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్త్రీల ఆరోగ్యం చూస్తే చాలామంది ఆరోగ్యం చెడిపోతుంది. ఆ పిల్లలు, మేము స్కూల్స్తో వర్క్ చేస్తూ ఉంటాం. స్కూల్స్కి వెళ్ళి, గర్ల్స్ స్కూల్స్లోకి వెళ్ళి టెస్ట్ చేస్తే మోస్ట్లీ 70% కంటే ఎక్కువ చాలామంది పిల్లలకి హిమోగ్లోబిన్ 6, 7 అట్లా ఉన్నాయండి. 12.5 ఉండాల్సింది హిమోగ్లోబిన్ అంత తక్కువ ఉన్నది. అంటే ఇంతమందికి రక్తహీనత ఉన్నది అంటే అది డబ్బుల ప్రాబ్లం కాదు, పవర్టీ కాదు, అక్కడ ఫుడ్ రాంగ్, మనం తినే తిండి పూర్. సో కాబట్టి అది డబ్బులున్న వాళ్ళకి జరుగుతుంది, డబ్బులు లేని వాళ్ళకి జరుగుతుంది, దాంతో సమస్య కాదు. మన ఆలోచన అనేటువంటిది పవర్టీలో ఉంది. మనం చేసే విధానం, మనం ఆచరించేది పేదరికంలో ఉన్న ఆచరణ, పవర్టీ థింకింగ్. అంటే మనం చెయ్యకూడనటువంటివి చేయడం, తినకూడని తినడం, ఇట్లాంటివి చేయడం. ఇంకొకటి తిండి తింటేనే వచ్చేది. ఇంకొకటి ఏది ఉండాలి? మనసు అదుపులో ఉండాలి. మనసు అదుపులో ఉండాలి. మనసు అదుపులో ఉండాలి అంటే ఏం చేయాలి? మనసును అదుపులో పెట్టుకోవడానికి ఇది మనకి చాలామందికి సమస్య అయింది. శ్రీరాముడికే సమస్య అయింది, మనకేం? శ్రీరాముడు చిన్నప్పుడే ఎంతో కుమిలిపోయి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి గురించి గురువు గారిని అడిగి పోయింది. ఇటువంటి మనసుని అదుపు చేసేటువంటిది ఎలా చేయాలి, ఎలా అదుపు చేయాలి అని చెప్పేసి ఆయన వశిష్ఠ మహర్షి చెప్పారు. ఏమని? మన ప్రశమనాయ ఉపాయ ఇది yoga. మనసుని ప్రశాంతం చేసేదే, ప్రశాంతం పరిచేదే యోగ సాధన రామ అని చెప్పారు. దాన్ని ఎలా చేయాలి అన్నారంటే రెండు విషయాలు ముఖ్యంగా ఉండాలి. నీకు ఆల్రెడీ వైరాగ్యం వచ్చింది, అప్పటికి రాముడికి వైరాగ్యం వచ్చిన తర్వాత అడిగారు.
అభ్యాస వైరాగ్య, వైరాగ్యంతో పాటు అభ్యాసం ఉండాలి. అభ్యాసం చేస్తూ వైరాగ్యం లేకపోతే జ్ఞానం రాదు, ఆరోగ్యం రాదు. కాబట్టి వైరాగ్యం ఇంపార్టెంట్. దేనికి అటాచ్మెంట్ ఉండకూడదు, దేని మీద అనురాగం, రాగద్వేషాలను విడిచిపెట్టాలి. అవి శత్రువులు, పరమశత్రువులు అన్నారు. సో ఇప్పుడు అందరూ కూడా బ్రతికే దేనివల్ల సమస్యలు వస్తున్నాయి, దేంతో బతుకుతున్నారు అందరూ అంటే సమస్యలకు అన్నిటికీ రాగద్వేషాల మూలం. రాగద్వేషాల వల్ల ఏమవుతుంది? కోపతాపాలు వస్తున్నాయి. సమస్యలన్నిటికీ కారణం ఏమన్నారు? ఈ రాగద్వేషాల వల్ల మొదలవుతుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ చెప్పింది విషయం సింపుల్గా చెప్పారు. ఏమని సొల్యూషను? అభ్యాస వైరాగ్యం. నిరంతరం అభ్యాసం చేయి. ఏం అభ్యాసం చేయాలి? బయటికి పరిగెత్తుకో చంచలమైనటువంటి మనసుని, ఆందోళనతో కూడినటువంటి మనసుని, టెన్షన్, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ అంటాం కదా, ఈ సమస్యలన్నింటిలో ఉన్నటువంటి అలాంటి మనసుని బయటికి పోకుండా లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చెయ్యి అన్నారు. అన్నిటి మీద విరక్తి భావం కలిగి ఉంది. అంటే ఇవి నాశనం అయిపోయేది ఏదైతే ఉందో అవన్నీ అనిత్యమైనటువంటివి. అనిత్యమైనటువంటి వస్తువుల మీద మనకెందుకు అటాచ్మెంట్? ఆ అటాచ్మెంట్ వల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. దాని మీద కోరిక వల్లనే ఈ టెన్షన్ అంతా వస్తుంది. అవే లేకపోతే, అటాచ్మెంటే లేకపోతే మనకి ఈ కోరికలన్నీ ఎందుకు ఉంటాయి, ఈ టెన్షన్ ఎందుకు వస్తుంది? రాదు.